దివాన్ చెర్వు దాటాక గేట్ సమీపంలో మినీ అమెరికా పేరుతో కట్టిన టౌన్షిప్లో దశాబ్ద కాలమైన కనీస సౌకర్యాలు కల్పించలేదని, వెంటనే హామీ మేరకు సౌకర్యాలను కల్పించాలని bridge county owners welfare association విజ్ఞప్తి చేసింది. స్థానిక గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు CS Mahadev, secretary CH Yesudasu, treasurer Ramakrishna, Shyam Prasad తదితరులు మాట్లాడుతూ తమ అవస్థలను వివరించారు. 2010లోనే ఇక్కడ విల్లాస్ అపార్ట్మెంట్స్ నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీతో కొందరు ల్యాండ్ ఓనర్స్, డెవలపర్స్ కలిసి ఇచ్చిన ప్రకటన చూసి పదవి విరమణ చేశాక విశ్రాంత జీవనం ప్రశాంతంగా గడపాలనే ఉద్దేశ్యంతో 2012లో ముందుకు వచ్చామని చెప్పారు. రెండేళ్లలోనే నిర్మాణాలు పూర్తి చేసి సౌకర్యాలు కల్పించి అప్పగించాల్సి ఉందని, 5 ఏళ్లు దాటిపోయినా సరే అవ్వకపోవడంతో ఓపిక పట్టామని, బిల్డర్తో పోరాటం చేసి చివరకు ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి రిజిస్టర్ నెంబర్ 50/2019 పేరిట రిజిస్టర్ చేశామని వివరించారు. వాస్తవానికి అసోసియేషన్ ఏర్పాటు అనేది బిల్డర్ చేయాల్సి ఉన్నప్పటికీ చేయకపోవడం తామే ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. తమకు కావలసిన రీతిలో బిల్డర్తో చెప్పి చేయించుకోవాలన్న ఉద్దేశ్యంతో అసోసియేషన్ ఏర్పడిందన్నారు. లేఅవుట్లు పూర్తి చేసి నిర్మాణాలు మొదలు పెట్టడంతో అయితే చెప్పిన ప్రకారం కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని వారు ఆవేదన చెందారు. రేరా దృష్టికి తీసుకువెళ్లామని, అయితే ఏదో మొక్కుబడిగా విజిట్ చేసినా ఏ రకమైన చర్య తీసుకోలేదని వారు వాపోయారు. 24 గంటలు నీటి సరఫరా ఉంటుందని చెప్పినప్పటికీ ఇప్పటికీ అక్కడ అపార్ట్మెంట్స్కి లేదని, మరమ్మతుల పేరుతో నీటి సరఫరా ఆగిపోతుందని, వీధి లైట్లు సక్రమంగా వెలగడం లేదని మహాదేవ్, రామకృష్ణ తెలిపారు. అటవీ భూమికి ఆనుకొని ఉండడంతో సోలార్ ఫెన్సింగ్ పాడైపోయిందని, పాములు, కోతులు, కుక్కలతో నానా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. లిఫ్ట్లు సరిగ్గా పనిచేయవని, చిల్డ్రన్స్ పార్క్ లేదని వారు పేర్కొన్నారు. వీటన్నింటిపై తక్షణమే వీటిపై చర్యలు తీసుకోవడంతో పాటు club house, super market, medical సౌకర్యం వంటి సౌకర్యాలను కల్పించాలని కోరారు. వాడకం నీరు శుద్ధి చేసే ప్లాంట్, ఎస్టీపీ ప్లాంట్ కూడా లేదన్నారు. జాతీయ రహదారికి చేరుకోవాలంటే లోపల నుంచి ఒక వాహనం ఉండాలని, హామీల్లో మొదట ఇది కూడా ఉందని, అయితే దాన్ని కూడా పట్టించుకోవడం లేదని అన్నారు. ఎవరు పడితే వాళ్ళు లోపలకు రావడం వలన ఆడవారికి రక్షణ కూడా కరువైందన్నారు. అసలు నిర్వాహకులు కనిపించరని, నలుగురు సిబ్బంది మాత్రం ఉంటారని, సెక్యూరిటీ గార్డులు ఉన్నా సరే సరైన నిర్వహణ లేకపోవడంతో దొంగతనాలు జరుగుతున్నాయని వారు ఆవేదన చెందారు. ఇప్పుడు అక్కడ బ్యాంకులు కూడా రుణాలు ఇవ్వడం లేదన్నారు. రేరా వాళ్ళు తలుచుకుంటే తమకు న్యాయం జరుగుతుందని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరుతున్నామని వారు పేర్కొన్నారు. కోర్టుకు వెళ్లి పోరాడే ఓపిక లేదని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. సరోజ, వెంకట్రావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
విల్లాస్కి అన్నిటికీ కూడా హైడ్రో న్యూమాటికల్ సర్వీస్లో ద్వారా వాటర్ సప్లై 24 అవర్స్ ఉంటుందని చెప్పి కట్టారు. అది వాటర్ సప్లై ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు, మోటార్ పోయిందంటారు. అలాగే ఫెన్సింగ్ ఇచ్చారు చుట్టూరా, ఇది ఫారెస్ట్కి ఆనుకుని ఉందండి. కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి సోలార్ ఫెన్సింగ్ ఇచ్చారు. ముచ్చటగా ఒక 3 ఏళ్ళు పనిచేసింది. తర్వాత సోలార్ ఫెన్సింగ్ కూడా పంపు మోటార్లు పోయాయని చెప్పి అది కూడా ఆపేశారండి. సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టారు, 3 ఏళ్లకు అది కూడా పోయింది, దాన్ని కూడా వర్కింగ్లో లేదు. అలాగే అమ్ముడుకాని విల్లాసు, అమ్ముడుకాని అపార్ట్మెంట్స్ కూడా మొండి గోడలతోటి, మొండి కాలమ్స్ తోటి కనపడుతూ ఉంటాయి. మీరు ఎవరు వచ్చి చూసినా, మీలో కొంతమంది వచ్చి చూసి ఉంటారు, అవి ఇంకా అలాగే ఉన్నాయండి. ఒకటి ఒకటి అమ్ముకుంటూ వెళ్తూ మాకు ఆల్రెడీ ఆక్యుపై చేసి ఉన్న వాళ్ళకి మాకు వాళ్ళు ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చూపిస్తున్నారు. అసోసియేషన్ ఉంది కదా అని అసోసియేషన్ తరఫున రేరాకి వెళ్ళామండి.
బాధితులు 380 మంది ఇల్లు ఇప్పుడు వరకు కన్స్ట్రక్షన్ అయిపోయినాయండి. ఓనర్స్ ఇక్కడ ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు అంటాకే, ఓనర్స్ వేరే ఊళ్ళో బయట అమెరికాలో ఉన్నారు కొంతమంది, కొంతమంది అదర్ స్టేట్స్లో ఉన్నారు. అదర్ స్టేట్లో జాబుల్లో బిజీ అవ్వడం వల్లనే, వాళ్ళ ఆక్యుపెన్సీ ఇక్కడ లేకపోవడం వల్ల, వాళ్ళ ప్రెజెన్స్ లేకపోవడం వల్లనే ఇన్నాళ్ళు ఇంత డిలే అవుతూ వచ్చింది. మేము కూడా చాలామంది ఓనర్స్ని అసోసియేషన్లో మెంబర్స్ కింద జాయిన్ చేసుకున్నామండి. అప్రాక్సిమేట్లీ 300 మెంబర్స్ వరకు ఉన్నాయి మా దగ్గర. వాళ్ళందరినీ కన్సల్ట్ చేసాం లాస్ట్ ఏజిఎంలో. ఏజిఎంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇవన్నీ అవ్వడం లేదు కాబట్టి at present moment that project only 4 persons sitting in this office. అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ నలుగురితో కంప్లీట్ చేయడం అనేది సాధన అవుద్దా మీకు? మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు లెటర్ పంపినా, సిఎఫ్ఓకి ఆయనకి సిఇఓ గారికి లెటర్ పంపినా ఆయన ఇప్పుడు మెయిల్ కూడా రెస్పాండ్ అవ్వడం లే. రిజిస్టర్ పోస్ట్ చేసినా దానికి కూడా సమాధానం అవ్వలే మాకు. మేము ఆఫీస్కి వెళ్ళి అడిగితే మీరు ఏం చేసుకుంటే ఏం చేసుకోండి అంటారు. దీనికి కోర్టుకు వెళ్ళాలన్నది మీరు అడిగిన దాన్ని సమాధానం చెప్తాను. కోర్టుకు వెళ్తే మా అసోసియేషన్లో ఏ విధమైన మా మెంబర్షిప్స్లో కానీ మా అసోసియేషన్ కానీ మా రెసిడెన్స్ కానీ ఏ విధమైన తారతమ్యాలు లేవండి. వాళ్ళు ఎప్పటి నుంచో అన్నారు, కానీ కోర్టు అన్నది మీకు తెలియదే ఉంది, లాంగ్ ప్రాసెస్, దానికి వెళ్ళాలి, రెగ్యులర్గా తిరగాలి మేము.
ఇంకా అది ఫైనల్ రిసార్ట్ అండి. మేమేం